Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో ఔతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఔటు, ఔదు, ఔనా, అవును, ఔరా, ఔదల, ఔనట, ఔదరి, ఔషధం. ఈ విధంగా పై పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం మొదలైనటువంటి ప్రక్రియ సాధన ద్వారా మనం భాషలో ప్రావీణ్యత సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధముగా ఈ పదాలను నేర్చుకున్నటువంటి ఆ తర్వాత ఈ ఔ అనేటువంటి ఏదైతే ఉందో ఆ అక్షరంపై వచ్చేటువంటి ఔషధము, ఔషధం ఏ విధంగా ఉంటుందో విద్యార్థులకు మనము కొంచెము పరిచయం చేసి రాయడము, చదవడం, దానిపైన అవగాహన కలిగించి వాటిపై వచ్చేటువంటి కొన్ని పదాలను వ్రాయించడం చేయడం ద్వారా మనం భాషలో ప్రావీణ్యతను సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి విషయాల కొరకు, విద్యా విషయాల కొరకు నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. మరోసారి మీ అందరికీ thank you friends. Thank you.